Hi friends, welcome back to our channel SoppyChinna Official. So today vlog వచ్చేసి ఏంటంటే, మీరు ఇప్పటికీ తమ్నేల్ చూసే ఉంటారు కదా, మా Husband బర్త్డే అనమాట. సో తన బర్త్డే అయితే నేను మిడ్ నైట్ ఇలా సెలబ్రేట్ చేస్తున్నాను తనకు తెలియకుండా. తను ఎలా రియాక్ట్ అవుతాడు అన్నది ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. ప్లేట్ తీసుకున్నా, ప్లేట్.
వాడి నుంచి మీరిద్దరు తిరిగి తిరిగి వచ్చాం.
Hi friends, Today వచ్చేసి అక్టోబర్ ఫస్ట్ అనమాట, మా husband birthday.
hi.
So night celebrations అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్.
రేపు Gandhi Jayanti, రేపు గాంధీ జయంతి ఫ్రెండ్స్.
లేవు కదా ఎల్లుండి.
అక్టోబర్ సెకండా? అవును. Happy birthday to you.
ఉఫ్ a day to you, happy birthday to you, happy birthday to you.
కాసేపు. Happy birthday to you, happy birthday to dear my husband. ఆగురా, ఆగు ఆగు ఆగు, ఆ ముట్టుకొని మళ్ళీ నేను వీడియో కోసం తీయాలి, మళ్ళీ నువ్వు అన్నీ ఆపేసావుగా.
పుట్టినరోజు జే జే చిట్టి పాపాయి.
అయ్యా విని.
వస్తాయి వస్తాయి వస్తాయి.
సో ఆఫ్టర్ మ్యారేజ్ మా హస్బెండ్ది ఫస్ట్ బర్త్డే అనమాట. సో అది మాకు లైఫ్లో గుర్తుండాలన్నట్లు నేనైతే అలా సెలబ్రేట్ చేశాను. ఇంక ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా నా ఎగ్జైట్మెంట్, నా నాదన్నట్లు బర్త్డే నేనైతే తెగ ఆనందపడుతున్నాను. ఇక్కడ మర్చిపోయి పొర అల అలవాట్లు పొరపాటు అన్నట్టు నా బర్త్డే అనుకున్నట్టు నేనే ముందు కేక్ కట్ చేస్తున్నాను, మా హస్బెండ్ చేయాల్సింది పోయి. సో అక్కడ మేము అదే నవ్వుకుంటున్నాం అనమాట, నువ్వు కట్ చేయబోయి నేను కట్ చేస్తున్నానని. సో ఇంక ఇక్కడ ఏంటంటే మాతో పాటు మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ ఉన్నారని చెప్పాను కదా, సో వాళ్ళు కూడా వచ్చారనమాట నైట్ టైము. మా హస్బెండ్ బర్త్డే వచ్చేసి అక్టోబర్ ఫస్ట్. సో ఆ రోజు మిడ్ నైట్ ట్వెల్వ్కి అయితే అన్న వాళ్ళు వచ్చారు సెలబ్రేట్ చేయడానికి. సో మనకి ఎవరో ఒకటి ఉండాలి కదా వీడియో తీస్తారన్నట్లు, పాపం ఎప్పుడు అన్న వాళ్ళే బుక్ అవుతారనమాట. అని నేను ఇంకా వాళ్ళని ఎప్పుడు వీడియో తీయమని చెప్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను తెచ్చాను కదా కేకు, అది వచ్చేసి చాక్లెట్ ఫ్లేవర్ అనమాట, అంటే బూస్ట్ కూడా యాడ్ అయ్యి ఉంటుంది అందులో. సో నేను ఎప్పుడు బేకరీకి వెళ్ళినా కూడా అది తింటానమాట. ఇంకా అది వచ్చేసి కూల్ కేక్ అయితే కాదు, నార్మల్ కేకే. So just mid night cake కదా అన్నట్లు చిన్న కేక్ అయితే తీసుకొచ్చాను. నెక్స్ట్ డే ఇంకా పెద్ద కేక్ తీసుకొద్దాం అన్నట్లు. సో ఇంక ఇక్కడ ఏంటంటే నేను పీసెస్ కట్ చేస్తున్నాను అనమాట, ఇంకా అన్న వాళ్ళకి నైట్ టైం ఇచ్చి పంపిద్దామని చెప్పి. సో ఇంక ఇక్కడ మేమైతే ఒక వన్ అవర్ వరకు మాట్లాడుకుంటూ ఉన్నాం థమ్స్అప్ తాగుతూ. Hi friends, good morning. So ఈరోజు వచ్చేసి అక్టోబర్ ఫస్ట్ అనమాట, మా హస్బెండ్ బర్త్డే. సో తన కోసం స్పెషల్ చేద్దామని పాయసం అయితే చేద్దాం అనుకున్నాను. సో ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైము, ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు పాయసం నేను. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో ఏంటో చూడాలి. సో ఒక పక్కన అయితే రైస్ పెట్టేసుకున్నాను, పాలు కూడా కాగబెట్టాను అనమాట. ఇంకా బెల్లం కూడా వేయాలి కదా, సో బెల్లం కూడా రెడీగా ఉంది. సో చేయాలి ఫ్రెండ్స్.
సో యాక్చువల్గా అయితే ఈరోజు నేను మా Husband బయటకు వెళ్దామని అయితే అనుకున్నాం షాపింగ్కి అలాగా. సో మా హస్బెండ్కి ఏమో ఎప్పుడూ డ్యూటీ ఉంటుంది, సో లీవ్ ఇవ్వలేదన్నమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. సో ఈవినింగ్ తను వచ్చిన తర్వాత అప్పుడైతే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేస్తాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. పాయసం కూడా ఎలా చేస్తారన్నది నేను ఫస్ట్ టైం అని చెప్పాను కదా, సో నేను కూడా ఎలా చేస్తాను అన్నది అంటే అవుట్పుట్ ఎలా వచ్చిందో మీ మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఇక్కడ ఇంకో కామెడీ ఏంటో తెలుసా ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం అని చెప్పాను కదా, సో అది కూడా ఎలా చేయాలన్నట్లు నేనైతే మా అమ్మకైతే ఫోన్ చేశాను. సో నేను ఎలా చేస్తున్నానని మా Husband వచ్చి చూస్తున్నారనమాట. అప్పుడు కాల్లో మా అమ్మ ఉంది. సో మా అమ్మ డైరెక్షన్స్ ఇస్తుంది అనమాట, ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి. నేను ఫస్ట్ టైం కదా నాకు, అందుకని చెప్పి నేను ఒకవేళ రాంగ్ చేస్తానేమోనని ఇంకా మా అమ్మకి కాల్ చేసి అయితే నేను కనుక్కున్నాను. అంతలోపు మా Husband వచ్చి నువ్వెందుకు కాల్ చేసేది, నేను చెప్తాను కదా, నాకు వచ్చు కదా అని చెప్పేసి మా Husband అయితే అన్నారు. నేనేమో తనకి సర్ప్రైజ్ ఇద్దామని అయితే నేను అనుకున్నాను కదా. సో ఇంక ఇక్కడ ఫైనల్గా ఎట్లయితేనే పాయసం అయితే ప్రిపేర్ చేసేసాను ఫ్రెండ్స్. సో మధ్య మధ్యలో మా Husband కూడా యాడ్ అయ్యారనమాట. ఫైనల్గా లాస్ట్లో మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కోసం యాలకులు అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. సో మీరు అనుకుంటారు ఏంటి రైస్ కుక్కర్లో చేస్తుందని చెప్పి, అలా కూడా చేయొచ్చు అంట రైస్ కుక్కర్లో, ఓన్లీ గ్యాస్ మీద కాకుండా. సో నేనైతే ఎందుకులో ఎక్కువ కాంప్లికేటెడ్ అవుతుందని చెప్పేసి ఇంకా రైస్ కుక్కర్లో అయితే చేసేసాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మనకు బర్త్డే అంటే దేవుడి బ్లెస్సింగ్స్ ఉండాలి కదా కన్ఫామ్గా. యాక్చువల్గా ఏమైందంటే మేము నైట్ సెలబ్రేట్ చేసుకోవడం వల్ల ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే లెగవలేకపోయాం, మార్నింగ్ మార్నింగ్. సో ఇంక అందుకని చెప్పేసి బయటికి వెళ్దామని అయితే అనుకున్నాం. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఇంట్లోనే ప్రేయర్ అయితే చేసుకున్నాం అనమాట, క్యాండిల్స్ వెలిగించి అలాగా. సో ఇంక ఇక్కడ ఏంటంటే మేము యాక్చువల్గా మా హస్బెండ్కి లీవ్ ఇవ్వలేదని చెప్పాను కదా, సో తనైతే ఫీల్డ్కి అయితే వెళ్తున్నాడు. ఇంకా నేను కూడా వస్తాను మీ ఫీల్డ్కి అని చెప్పేసి నేనైతే తనతో పాటు బయటకు వచ్చానమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మాకు అందులోకి ఆంజనేయ స్వామి గుడి అయితే కనిపించింది. ఇంకెలానో మార్నింగ్ వెళ్ళలేదు కదా టెంపుల్కి అని చెప్పేసి ఇంకా మేమైతే ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా టెంపుల్ బయటే ఉందన్నమాట సోడా బండి. సో ఇప్పుడు క్లైమేట్ వచ్చేసి అసలుకి ఎండాకాలం లాగా ఉంది కదా, వర్షాకాలం అయితే. సో ఇంక మాకు కూడా దాహం వేసేసి మేమైతే ఒక లెమన్ జ్యూస్ అయితే తీసుకున్నాం. సో ఇంకా అది అయిపోయిన వెంటనే ఇంకా మేమైతే టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇంకా బైక్ పార్క్ చేసేసి మేమైతే టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం. సో ఈ టెంపుల్ వచ్చేసి ఆత్మకూరులో చాలా ఫేమస్ అనమాట. మొన్న రీసెంట్గానే దీని ఫెస్టివల్ కూడా జరిగింది, చాలా బాగా చేస్తారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆ స్టాచ్యూ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నాకు కరెక్ట్గా అవి ఎన్ని అడుగులు అని చెప్పేసి నాకు తెలియదు, కానీ చాలా పెద్దదన్నమాట. ఇంక ఇక్కడ యానిమల్ది కూడా పెద్ద స్టాచ్యూ ఉంది కదా, చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఇంక మేమైతే టెంపుల్లోకి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. అప్పటికి చాలామంది భక్తులు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇంక ఇక్కడ పంతుల దగ్గర మేమైతే బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. సో అది తీసుకునేటప్పుడు వీడియో క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను కానీ బట్ మేమిద్దరమే కదా వెళ్ళింది, వీడియో తీయడానికి ఇంకెవరూ లేరు. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అదైతే ఇచ్చారు పంతులు.
యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మేము అటు ఇటు జర్నీస్ చేసినప్పుడు ఈ టెంపుల్ని చూస్తాం, కానీ ఎప్పుడు లోపలికైతే వెళ్ళలేదు. సో ఫస్ట్ టైం అనమాట ఇప్పుడు లోపలికి వచ్చి చూడడం. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా తర్వాత మా హస్బెండ్ ఫీల్డ్కి అయితే వెళ్ళాం. నేను ఇంక అక్కడ వీడియో క్యాప్చర్ చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము మార్నింగ్ ఆఫ్టర్నూన్ కూడా ఇంకేం లంచ్ చేయలేదు కదా, అందుకని చెప్పేసి ఫోర్ టు ఫైవ్ ఆ టైంలో మేమైతే టిఫిన్ చేస్తున్నాం అనమాట. ఆత్మకూరులో ఉండే వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది నెల్లూరు పాలెం అని చెప్పి. అక్కడైతే బజ్జీలు చాలా ఫేమస్. సో ఇంక అక్కడైతే మేము బజ్జీలు తిన్నాము. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నా నైట్ టైం మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేట్ చేస్తాం కదా. సో ఇంక అప్పుడైతే నేను వచ్చేసి ఈ శారీ వేర్ చేశాను అనమాట. సో నా శారీ ఎలా ఉన్నది కామెంట్లో అయితే చెప్పండి, ఆ శారీ ఎలా ఉందని చెప్పి. సో ఇంక ఇక్కడ ఏంటంటే మేము ఇంట్లో యాక్చువల్గా కుక్ చేసుకుందాం అనుకున్నాం, బట్ ఈ మార్నింగ్ అంతా అటు ఇటు వెళ్ళొచ్చాం కదా, సో టైం కూడా సరిపోలేదు. అందుకని చెప్పి మేమైతే ఆర్డర్ ఇద్దాం అనుకున్నాం మా ఇష్ట మాకు ఇష్టమైన రుచీస్ రెస్టారెంట్లో. సో అక్కడికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. యాక్చువల్గా కొంతమంది అనుకోవచ్చు మీ హస్బెండ్ బర్త్డే అయితే చక్కగా మీరే కుక్ చేసుకొని పెట్టుకోవచ్చు కదా అని చెప్పి. సో అది కూడా ఒక కరెక్టే, బట్ అంతకన్నా కూడా మనం కుక్ చేసుకున్న టేస్ట్ కన్నా కూడా బయట రెస్టారెంట్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది నా థాట్ వే ప్రకారం అయితే. సో నేను అందుకే దానికి ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట. మనం ఎంత ఇంట్లో కుక్ చేసుకున్నా కూడా, అంటే నార్మల్ కర్రీస్ అయితే ఇంట్లోనే కుక్ చేసుకుంటాను. ఇంకా ఓన్లీ బిర్యానీ అయితే మాత్రం నాకు కన్ఫామ్గా రెస్టారెంట్ రెస్టారెంట్ నుంచి మాత్రమే ఆర్డర్ కావాలి. సో నాకైతే నాకైతే చాలా ఇష్టం అనమాట అలాగా. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ అయితే మంచిగా మాట్లాడుకుంటున్నారనమాట. సో ఫైనల్గా మేము ఇచ్చిన ఆర్డర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మేము రెస్టారెంట్లో తిందామని అయితే అనుకోలేదు. సో ఇంటికి వెళ్ళి తిందామని చెప్పేసి మేమైతే ఆర్డర్ చేసామన్నమాట బకెట్ బిర్యానీ. సో ఏం తీసుకున్నామంటే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఉంటుంది కదా, అది అదైతే తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి అసలు విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మా ఇంట్లో ఏది ఫంక్షన్ జరిగినా కూడా లేకపోతే ఏదైనా బర్త్డే అయితే కన్ఫామ్గా మేము, మా హస్బెండ్ హిందూస్ అని చెప్పాను కదా, సో నేను వచ్చేసి చర్చికి వెళ్తాను. మేమిద్దరం ఏంటంటే ఎవరి వాళ్ళ మతానికైతే మేము రెస్పెక్ట్ అయితే ఇచ్చుకుంటాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఏంటంటే మేము మార్నింగ్ టెంపుల్కి వెళ్ళామని చెప్పాను కదా, ఆంజనేయ స్వామి టెంపుల్కి. సో అప్పుడు మేము చర్చ్ చూస్తే అప్పుడు క్లోజ్ చేసి ఉందన్నమాట ఆ టైంకి. సో ఇంక ఇక్కడ ఏంటంటే మేము మార్నింగ్ చూసినప్పుడు క్లోజ్ చేసి ఉంది కదా అని చెప్పేసి మేమైతే ఇంకా వదిలేసాం దాన్ని. నెక్స్ట్ ఏంటంటే మేము సాయంత్రం ఇట్లా బిర్యానీ తీసుకొని వస్తున్నప్పుడు మాకైతే చర్చి ఓపెన్లో కనిపించింది. అప్పుడు అది చూడంగానే చాలా హ్యాపీగా అయితే అనుకున్నాం. సో ఇంకా వెంటనే వెళ్ళామన్నమాట చర్చి దగ్గరికి. సో ఇంకా అక్కడ సిస్టర్స్ ఫాదర్స్ ఉంటే వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం. సో ఇంకా ఫస్ట్ టైం అనమాట నేను కూడా, అంటే ఎయిట్ మంత్స్ నుంచి ఉంటున్నాం కానీ మేము ఆత్మకూరులో, బట్ మేము వెళ్ళిన టయానికి ఆ చర్చి ఓపెన్లో ఉండకపోవడం కానీ, సో అవి టైమింగ్స్ కూడా మాకు తెలీదు.
ఇంకా ఫైనల్గా ఇంకా అక్కడ ఫాదర్ ఉంటే మాకు చెప్పారనమాట టైమింగ్స్ కూడా, ఏ టైంలో ఓపెన్ చేస్తారు అవన్నీ అని చెప్పి. సో ఇంకా మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. లేకపోతే నాకు మార్నింగ్ నుంచి ఒకటే కొంచెం దిగులేసింది అనమాట, అయ్యో చర్చ్కి వెళ్ళలేదని చెప్పి. సో మా మా కోసమే ఆ రోజు ఓపెన్ అయ్యి ఉందనుకుంటా ఎగ్జాక్ట్గా. మేము వెళ్ళేసరికి అక్కడ ఏదో ఫంక్షన్ జరుగుతుంది. సో ఇంకా మొత్తానికి చర్చిలో కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత ఇంకా మేమైతే బేకరీకి వెళ్ళాం. సో ఇంకా ఇంకొక కేక్ తీసుకొని రావాలి కదా అందుకని చెప్పేసి. సో ఇంక ఇక్కడ బర్త్డే అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి.
హ్యాపీ బర్త్డే టు you అన్నప్పుడు కట్ట.
పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకున్నందుకు నరేంద్ర అన్నకి.
దగ్గరికి జరుగు వదినా, దగ్గరికి జరుగు. పుట్టినరోజు జే జేలు చిట్టి పాపాయి.
అనాలా?
నువ్వు
ఇది అన్నద్దా?
అది కొట్టనా నువ్వు?
కొట్టానా నువ్వు?
ఉన్ని వదినా, ఉన్ని వదినా, కొంచెం ఉన్ని వదినా.
మకానే కొట్టా మంచిగా.
అవన్నీ అటమాయి.
గాలి కొలింటే వెంట.
గాలిలే.
దగ్గర చిన్న దగ్గర అన్న కూడా
వదినా, ఉన్ని వదినా, కొంచెం ఉన్ని వదినా.
ఎందుకు?
ఉంచా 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 రా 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 రా.
అనుకుంటున్నాను బాగా.
ఇక్కడ వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చానమాట. చాలా టేస్ట్గా ఉంది అసలుకి. మాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ కేక్ చాలా బాగుంది.
ఆ దరిద్రం అది. నీ సొక్క నీకే పని.
అన్న కొట్టు ఓకేనా? వీడియో చేసినావా?
నాదే కేక్
ఉమ్.
మర్చిపోయా
ఉండు ఉండు.
ఉంది అది కట్ చేసి.
మర్చిపోయా మర్చిపోయా చిన్నోడు, సారీ చిన్నోడా.
స- స-
రాత్రి కూడా అంతే, రాత్రి కూడా అంతే, సారీ చిన్నోడా.
సరే వదినా, రాండి, దగ్గర రండి.
ఇంక ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బర్త్డేలో కొత్తగా వస్తున్నాయి కదా ఫైర్ గన్స్ అని చెప్పి. సో అవైతే తీసుకొని వద్దాం అనుకున్నాం. బట్ ఆత్మకూరులో మొత్తం మీద ఒక షాప్ దగ్గరే ఉన్నాయన్నమాట అవి, ఒక షాప్లోనే. సో ఇంకా వాళ్ళని అడిగితే అది అప్పటికి మొన్న దేవరా మూవీ రిలీజ్ అయింది కదా, సో దానికి తీసుకొని వెళ్ళేసి దాన్ని యూజ్ చేశారంట. అది రాంగ్ వేలో యూజ్ చేయడం వల్ల అది గన్ అయితే పాడైపోయిందంట. సో ఇంకా అది లేకుండా పోయింది ఫ్రెండ్స్, చాలా బాధ అనిపించింది. బట్ ఇంకా ఏం చేయలేకపోయాం. సో ఇంకా మేమైతే ఫైనల్గా బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. సో ఇంకెక్కడ కూడా పాపం అన్న వాళ్ళే తీస్తున్నారు వీడియో. పాపం వీళ్ళు ఉండడం వల్ల చాలా ప్లస్ పాయింట్ అయింది మాకైతే. ఫైనల్గా మీరందరూ అనుకోవచ్చు అసలు బర్త్డేకి ఏం గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చిందని చెప్పి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను మా హస్బెండ్కి ఏం గిఫ్ట్ చేశానంటే వన్ ప్లస్ ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, అవైతే గిఫ్ట్ ఇచ్చానమాట. సో తనకి వేరేవి వేరేవి ఉండేవి ఇంతకు ముందు, బట్ అవి పోగొట్టుకున్నారు. సో తనకు తెలియకుండా నేనైతే బుక్ చేశానమాట. బట్ కానీ లాస్ట్లో తనకు తెలిసిపోయింది నేను ఏం ఆర్డర్ చేశానని చెప్పి. అది కూడా మా అమ్మ వల్ల తెలిసిందనమాట. అంటే నైట్ టైం మేము మిడ్ నైట్ సెలబ్రేట్ చేశాం కదా, సో నేను అప్పుడే ఇచ్చేసానని నేనైతే అనుకుంది గిఫ్ట్. బట్ కానీ నేను ఈవినింగ్ వరకు ఉంచాను అలాగా. ఫైనల్గా నేను తనకి ఇష్టమైన ఇయర్ బడ్సే కొన్నానమాట. సో చా తనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు.
సో ఇంక ఫైనల్గా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే బకెట్ బిర్యానీ తెచ్చుకున్నామని చెప్పాం కదా. సో ఇంకా అన్న వాళ్ళు మేమైతే అందరం కూర్చొని డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నాం. ఎప్పుడు రెస్టారెంట్లోనే తినేవాళ్ళం అనమాట. సో ఫస్ట్ టైము మా మేడ మీద తిందామని చెప్పేసి మా టెర్రస్ మీద మేమైతే ఇంకా అలా ప్లాన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. సో ఫైనల్గా మా Husband బర్త్డే అయితే నేను ఇలా సెలబ్రేట్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే తెలియచేయండి. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు అండ్ లైక్ చేయట్లేదు. సో లాస్ట్లో ఒక లైక్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేసినట్టయితే ఉంటుంది. మొత్తానికి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment my YouTube channel. Thank you friends, bye bye. లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను, సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి.